ఉన్నారా?
మరి అట్లా వెనక్కి వెనక్కి పండి.
జిల్లా అధ్యక్షులు పూల నాగరాజు గారు, ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు పూల నాగరాజు గారికి, అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, జనరల్ సెక్రటరీ
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! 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 జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయకత్వం! నాయకత్వం! నారా లోకేష్ నాయకత్వం! నారా లోకేష్ నాయకత్వం! జై తెలుగుదేశం! ఎన్టీఆర్! ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
కుటుంబ సభ్యులు, మహిళలు, మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనము ఈ తెలుగుదేశం పార్టీ వచ్చినాకనే ఈ జనరల్ సెక్రటరీ శ్రీధర్ చౌదరి గారికి, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ బల్లాపల్లి గారికి, ఇక్కడికి విచ్చేసిన మాజీ జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులకు
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా స్థానిక శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, జిల్లా అధ్యక్షులు నాగరాజు గారు, అదేవిధంగా అనేక మంది నాయకులంతా విచ్చేసి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ రోజు ఎన్టీఆర్ అనే ఒక రెండు అక్షరాల పేరు తెలుసు భారతదేశంలోనే. ఆ పేరు వింటేనే మనందరూ కూడా ఒక తెలుగు జాతి పౌరుషాన్ని, తెలుగు జాతి యొక్క ఆత్మ గౌరవాన్ని గుర్తు చేసుకునేటువంటి ఒక వ్యక్తిగా మనం ఎప్పుడు కూడా గుర్తిస్తున్నాం. ఈ రోజు బడుగు బలహీన వర్గాల వారి కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చి, అదేవిధంగా మహిళల కోసం మహిళా ఆస్తి హక్కు తీసుకొచ్చి, పేదలకు పక్కా గృహాలు నిర్మాణం చేస్తే, అదేవిధంగా 2 రూపాయలకు కిలో బియ్యం తీసుకొచ్చి అనేక సంస్కరణలు చేపట్టి ఈ రోజు పేదవారి ప్రభుత్వంగా తెలుగుదేశం పార్టీని ఈరోజు అందలం ఎక్కించే దాంట్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. వారు పార్టీ స్థాపించిన తర్వాత అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నా సరే ఎప్పటికీ కూడా చిరస్థాయిగా పేదల గుండెలు నిలిచిపోయిన పార్టీగా, ఒక నాయకుడిగా చరిత్రలో నిలబడిపోయినటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఈ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన మధ్య లేకపోయినా వారు చూపించిన మార్గాన్ని ఆచరిస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు పార్టీని ఇంకా అన్ని రకాల ముందుకు తీసుకెళ్తూ ఈ రోజు భారతదేశంలోనే ఒక మంచి రాష్ట్రంగా, ఉత్తమ రాష్ట్రంగా మొదటి స్థానంలో నిలిపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మనమంతా కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా నందమూరి తారక రామారావు పేరు వినిపిస్తూనే ఉంటుంది. వారు చూపించిన మార్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ప్రతి ఒక్కరు కూడా మా యొక్క బాధ్యతగా ఈరోజు పేద ప్రజల పక్షాన మేము ఉంటూ సంస్కరణ అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా పూర్తి తీసుకునేటువంటి ప్రయత్నాన్ని మేము చేస్తాం. తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ యొక్క వైభవాన్ని కొనసాగించే దిశగా మేమందరూ కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రోజు నిజంగా చెప్తున్నాను, ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీని ఒక స్థానిక అంటే ఒక ప్రాంతీయ రాజకీయ పార్టీని ఏర్పాటు చేసినటువంటి ఈ పార్టీలో కోటి మంది సభ్యత్వం ఉన్నారంటే ఈరోజు భారతదేశంలో ఒక రికార్డు పూర్వకంగా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి పార్టీలు ఉన్నందుకు ప్రతి ఒక్కరు కూడా గర్వపడాలి. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక బాధ్యత మెలుగుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్ని రంగాల్లో ముందు తీసుకునే దాంట్లో అందరూ కూడా సహకారం అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా మా అనంతపురం పార్లమెంట్ అధ్యక్షులు పూల నాగరాజు గారు, అలాగే అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారు, అలాగే జనరల్ సెక్రటరీ శ్రీధర్ గారు, అలాగే మాజీ అధ్యక్షుడు లేబర్ చైర్మన్ వెంకటశివుడు యాదవ్ గారు, సీనియర్ నాయకులు గడ్డం సుబ్రహ్మణ్యం గారు, సరిపూడి సూర్యనారాయణ గారు, అనేక మంది నాయకులు ఈరోజు ఈ 30వ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే అది తెలుగుదేశం పార్టీ ఖ్యాతి అని చెప్పేసి తెలియజేసుకోవచ్చు. ఈరోజు మన అన్న నందమూరి తారక రామారావు గారు మన మధ్య లేకపోయినా ఈరోజు ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆయనకి ఎక్కడ చూసినా రాష్ట్రంలోనే నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అన్న ఎన్టీఆర్ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీని అలా తీసుకొచ్చారు. ఈరోజు అన్న ఎన్టీఆర్ గుర్తుకొచ్చేది ప్రతి ఇంట్లోనూ 2 రూపాయల బియ్యం ప్రవేశపెట్టింది అన్న నందమూరి తారక రామారావు. ఆ స్ఫూర్తితో ఈరోజు దేశమంతా ఈ 2 రూపాయల బియ్యం ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే బీసీలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్ని, అలాగే మైనార్టీ వర్గాల్ని, ఎస్సీ ఎస్టీలకి రాజకీయాన్ని పరిచయం చేసిందే తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు మనం. ముఖ్యంగా పార్టీ పెట్టిన 9 నెలల కాలంలోనే సీఎం అవ్వడము, అలాగే దాదాపు ఇప్పటి వరకు అనేక పర్యాయాలు తెలుగుదేశం ప్రభుత్వం గవర్నమెంట్కి వచ్చి అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా అన్న నందమూరి తారక రామారావు విరమణం పొందిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీని నడిపిస్తూ వచ్చారు. ఈరోజు దాదాపు కోటి సభ్యత్వాలకు పైగా సభ్యత్వాలు చేయించిన ఘనత మన యువ నాయకుడు నారా లోకేష్ గారు అని చెప్పేసి గర్వంగా తెలియజేసుకోవచ్చు. గతంలో కనీసం ఏ పార్టీకి కానీ లేనంత సభ్యత్వాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. మహానుభావుడు మరి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారికి, పెద్దలు గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి, మరి అలాగే మాజీ జిల్లా అధ్యక్షుడు మరి వెంకట శివ గారికి, జనరల్ సెక్రటరీ శ్రీధర్ చౌదరి గారికి, మార్కెట్ యార్డ్ సభ్యురాలు చైర్మన్ మరి పల్లవి గారికి, మరి ఇతర ఆదినారాయణ గారికి, ఇతర ముఖ్య నాయకులకు అందరికీ, మరి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరికీ నమస్కారాలు. మొట్టమొదట భారతదేశంలోనే సంక్షేమం పుట్టినదే తెలుగుదేశం పార్టీ. ఆనాడు మహానుభావుడు ఎన్టీ రామారావు ఈ సమాజాన్ని గురించి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నినాదంతో భారతదేశంలో సంక్షేమ కార్యక్రమానికి నాంది పలికినది తెలుగుదేశం పార్టీ. ఆనాటి నుంచి నేటి వరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మేము అమలు చేస్తా ఉంది మన ప్రభుత్వం. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 140 సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తా ఉంది. అంటే ప్రజలకు ఏమి కావాలి, ఈ ప్రజలు ఏమి కోరుకుంటున్నారు అనే ఉద్దేశంతోనే మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఈ పార్టీ పెట్టడం అయింది. దేశం అవిచ్ఛమైన ప్రదేశం ఉన్న పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఏమైపోతున్న బాధ తెలుగు ప్రజల్లో మొట్టమొదటిసారిగా పార్టీ పెట్టిన తర్వాత 9 నెలలకి అధికారం తీసుకొని పేదవాడిని కడుపు నింపాలా, పేదవాడు బాగుండాలనే నినాదంతోనే ఈ పార్టీ ముందుకు సాగి ఈరోజు తెలుగు ప్రజల ఆత్మగౌరవం ప్రపంచ ఖ్యాతి తీసుకొని వచ్చిన యుగ పురుషుడు, మరి కలియుగ దైవంగా భావిస్తున్నారు. చాలా మంది ఇండ్లలో కృష్ణుడుగా మరి దేవుడుగా కొలుస్తున్న ఆ మానవుల్లో ఒక మానవుడైన మహనీయుడు మన ఎన్టీ రామారావు వర్ధంతి ఆంధ్ర రాష్ట్రం అంతా ఈరోజు ఒక దేవుని అయితే ఎలాగైతే పండుగగా వర్ధంతిగా చేసుకుంటున్నారో ఈరోజు ఆ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలందరూ కూడా స్మరించుకొని ఆయన నివాళిని ఘనంగా అర్పిస్తున్నారని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకోండి. జై.